ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. గగన్ అంటాడు, ఈ అడవిలో మనం దారి తప్పిపోయినట్టున్నాము, ఇప్పుడు ఎలాగా దారి కూడా కనిపించట్లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఈ అర్ధరాత్రి దారి ఎలా కనిపిస్తుంది, ఇంకంతే మనం తప్పిపోయినట్టే అని చెప్పి అంటూ ఉంటే ఇప్పుడు ఎలా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు గగన్. ఇక అప్పుడే అక్కడ అడవిలో అడవి పోతరాజు గుడి కనిపిస్తుందనమాట. ఇటండి అని చెప్పి పిలుస్తుంది భూమి. ఇదిగో ఈయనే అడవి పోతరాజు, మనలాగా దారి తప్పిపోయిన వాళ్ళకి ఈయనే రక్ష అని చెప్పి భూమి అంటూ ఉంటే, సర్లే ఇప్పుడు ఏం చేద్దాము అనగానే, చేసేదేముంది, రేపు పొద్దున్న దాకా మనం ఇక్కడ వెయిట్ చేయడమే, ఇక్కడే నిద్రపోదాము అనగానే, ఏంటి ఇక్కడ ఎలా నిద్రపోతాము, నేను నడుస్తానబ్బా, నేను అలా కొంచెం దూరం నడిస్తే మెయిన్ రోడ్ వచ్చేస్తుంది, వెళ్ళిపోవచ్చు అనగానే, అలాగే వెళ్తే అక్కడ పాములు కూడా ఉంటాయి అని చెప్పి భూమి అంటుంది. ఏంటి పాములు ఉంటాయా అనగానే, అవును మరి ఇది అడవి, మరి వాటికి అడ్డంగా మనం ఉన్నాము, మరి జంతువులు అవి ఉంటాయి కదా అని చెప్పి భూమి అంటుంది. మనం ఇక్కడ పడుకుంటేనే సేఫ్ అని చెప్పి భూమి అన్నంతోని, ఇక్కడెక్కడ పడుకుంటాం అని చెప్పి అంటాడు గగన్. ఇదిగో ఇక్కడే కిందే అనగానే, కింద నా వల్ల కాదు అని చెప్పి గగన్ అంటాడు. ఇప్పుడు ఎలా అని చెప్పి భూమి అటు ఇటు చూసి ఇక ఆ భగవంతుడి దగ్గరే అక్కడే కొన్ని గుడ్డలు అవి ఉంటాయన్నమాట. ఇక ఆ దేవుడికి దండం పెట్టుకొని, భగవంతుడా ఇక్కడ గగన్ గారిని పడుకోబెట్టడానికి నాకు వేరే దారి లేదు, నన్ను క్షమించు అని చెప్పి ఇక ఆ చెట్టు దగ్గర ఉన్న క్లాత్ అది తీసుకొని ఉయ్యాలు కట్టబోతూ ఉంటుంది. గగన్, ఏయ్ తైతక్క ఏం చేయబోతున్నావు అనగానే, చూస్తూ ఉండండి తలతిక్క గారు అనగానే, ఏంటి గారు గారు కొత్తగా యాడ్ చేసావేంటి, పిలుపు మారింది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అలా పిలవాలనిపించింది పిలిచాను అని చెప్పి భూమి ఉయ్యాలు కడుతూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, చూస్తూ ఉండండి అని చెప్పి మొత్తానికి ఉయ్యాలు సిద్ధం చేస్తుందనమాట ఆ చీరతోని. రండి ఏం చూస్తున్నారు, వచ్చి పడుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటే, పర్లేదంటావా అనగానే, పర్లేదు రండి పడుకోండి అనగానే ఇక తన కోట్ తీసి అక్కడే ఉయ్యాలు పక్కకు పెట్టేసి ఇక ఉయ్యాలో కూర్చుంటాడనమాట. ఇక భూమి చేయిస్తుంది, మొత్తానికి అలా పడుకుంటాడు. Yeah I'm all right, good night అని చెప్పి అనగానే, సరే గుడ్ నైట్ పడుకోండి అని చెప్పి ఇక భూమి ఆ పక్కకి వెళ్ళి అక్కడ పోతురాజు పక్కనే అటు కూర్చుని ఇక ఇటు పడుకున్న గగన్ని అలా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ తన కోసం ఎంత ఇదిగా రౌడీని కొట్టి ఫైట్ చేశాడు అని చెప్పి ఇక తన్ని ఆ ఫైట్ చేస్తున్నప్పుడు దగ్గరికి తీసుకుంటాడు కదా, ఆ సీన్స్ అన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట భూమి. పక్క ఉయ్యాల్లో పడుకున్న గగన్కేమో దోమలు కొట్టి ఇలాగా చేతులు అవి రబ్ చేసుకుంటూ ఉంటాడు నిద్రలో. అయ్యో దోమలు కొడుతున్నట్టున్నాయి ఈయనకి అని చెప్పి తన చీర కొంగుతోని అలా అలా ఊపుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇక ఉయ్యాలని కూడా ఊపుతూ ఉంటుంది. ఇక అలా భూమి గగన్నే చూస్తూ ఉంటుంది, జుట్టు నిమురుతూ ఉంటుంది. ఇక పాపం చాలా దోమలు కుడుతున్నాయి ఎలా అని చెప్పి తను ఇప్పిన కోటు అక్కడే ఉంటుంది కదా, ఆ కోటు గగన్కి కప్పేసేసి కాసేపు అలా ఉయ్యాలు ఊపి ఇక మళ్ళీ వెళ్ళి కూర్చొని ఇక గగన్ని చూసుకుంటూ అలా నిద్రపోతుందనమాట భూమి. మొత్తానికి ఇటు పక్కనేమో శారద వడ్డిస్తుందనమాట భోజనం చెర్రీకి. పెద్దమ్మ నేను తినేసి వెళ్ళిపోతాలే కానీ నువ్వు వెళ్ళి పడుకో అనగానే, సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఇక శారద తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత సైకిల్ పంప్ తీసుకొని అటువైపుగా వస్తుందనమాట పూర్ణి. ఏంటి సిస్టర్ ఇక్కడే ఉన్నావు, నువ్వు కూడా వెళ్ళి పడుకో అని చెప్పి చెర్రీ తింటూ అంటూ ఉంటే, తమరు తినడం అయిపోతే తమన్ని పంపించేసేసి డోర్ వేసుకుంటాను అని చెప్పి పూర్ణి అంటుంది. నేను మెల్లగా ఆస్వాదిస్తూ తింటాను, నువ్వు వెళ్ళి పడుకో అనగానే పర్లేదు ఇక్కడే నించుంటాను అని చెప్పి అలా నించుంటుంది. ఏంటి జిడ్డు మొహంది వెళ్ళట్లేదు, మెల్లగా తిని టైంపాస్ చేస్తాను అని చెప్పి చెర్రీ మెల్లగా తింటూ ఉంటాడు. ఇక అలా నించోలేక వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఏంటి ఇంతసేపు తింటున్నాడు అని చెప్పి అలా పూర్ణి చూస్తూ చూస్తూ అలాగే అక్కడే సోఫాలో కూర్చొని నిద్రపోతుంది. ఇక అప్పుడు చెర్రీ, అమ్మయ్య నిద్రపోయింది సిస్టర్, ఇక నేను మెల్లగా వెయిట్ చేస్తూ ఉంటాను, నా సిరిమువ్వని చూసుకొని మరీ ఇంటికి వెళ్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చెర్రీ. ఆ తర్వాత ఇక నెక్స్ట్ డే ఉదయం అయిపోతుంది. గగన్ ఇంకా ఆ ఉయ్యాలో నిద్రపోతూ ఉంటాడు. ఇక సడన్గా దోమలు కుడుతున్నసరికి మెలకు వస్తుంది. ఇక ఉయ్యాల్లో నుంచి కూడా కింద పడిపోతాడు. సడన్గా అటు ఇటు చూస్తాడు, ఇదేంటి అన్నట్టుగా, అవును భూమి ఉండాలి కదా, భూమి భూమి అని చెప్పి ఇక అక్కడే అరుస్తూ తిరుగుతూ ఉంటాడు. భూమి కనిపించదు, ఇటు వెళ్ళిపోయింది అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. భూమి భూమి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక సైడ్ నుంచి అడవిలో నుంచి లోపల నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట భూమి. ఎంత భయపడ్డాను తెలుసా, ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చెప్పాలి కదా, ఆ మాత్రం బుద్ధి లేదా నీకు, ఎంత టెన్షన్ పడిపోయాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అది అది మీరు నైట్ నుంచి ఏం తినలేదు కదా, అడవిలో ఏమైనా దొరుకుతుందేమో మీకోసం తీసుకురావడానికి వెళ్ళాను అని చెప్పి భూమి అలా చెప్తూ ఉంటే అప్పుడు గగన్ సర్లే అయితే ఏమైనా దొరికాయా అని చెప్పి అంటాడు. ఏమీ దొరకలేదండి అని చెప్పి అంటుంది భూమి. సర్లే పదా ఇక్కడి నుంచి వెళ్దాము అని చెప్పి భూమి గగన్ అక్కడి నుంచి బయలుదేరతారు. అలా అడవిలో ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఇక గగన్ని చూస్తూ ఉంటుంది. ఇక గగన్కి దిష్టి తీసినట్టుగా అలా వెనక నుంచి అన్ని యాక్షన్స్ చేస్తూ ఉంటుంది భూమి. ఇక భూమి గగన్ ఇంతకుముందు ఫోన్ కోసం ఫైట్ చేసినప్పుడు గగన్ భూమి మీద పడతాడు కదా, అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాత మొన్న గగన్కి దోశలు నేర్పించినప్పుడు కూడా చాలా thanks చాలా thanks అని చెప్పి భూమిని అలా భుజం పట్టుకుంటాడు కదా, అదంతా అలా అన్నీ ఫస్ట్ నుంచి అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు కమల తొక్క తిన్నప్పుడు ఆ కమల తొక్క గగన్ కళ్ళలో కొట్టడం, ఇలా చిలిపిగా ఎన్ని చేశాను ఇతనితోని, ఇప్పుడు నేను ఇతనితో ప్రేమలో పడ్డాను అన్నట్టుగా, ఇక ఇతనంటే ఇంత ఇష్టం పెంచుకుంటున్నాను అన్నట్టుగా ఇక గగన్నే చూస్తూ ఉండిపోతుందన్నమాట భూమి. అలా చాలా దూరం నడుస్తూ ఉంటారు. ఆకలిస్తుందా అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఆకలి కాదు, కార్లో ఫ్యూయల్ అయిపోయింది కదా, ఫ్యూయల్ ఎలాగైనా సంపాదించి తీసుకురావాలి అని చెప్పి గగన్ ఇంకా అలా నడుచుకుంటూ ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారనమాట. ఇక కొంత దూరం అలా నడిచి నడిచి గగన్ అబ్బా అలుపు వచ్చేసింది, నీకేంటి అలుపు రాలేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, నాకు అలవాటే, ఇలా నడవడం నాకేం కొత్త కాదు కదా, మీకంటే కారులో తిరిగే అలవాటు, ఎక్కువ దూరం నడిచే అలవాటు ఉండదు కదా, అందుకే మీకు అలా అలుపు వచ్చినట్టుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక మళ్ళీ నడుస్తూ ఉంటారు. అలా నడిచి నడిచి అబ్బా ఏమైంది, నొప్పిగా ఉందా అని చెప్పి అంటుందన్నమాట భూమి. నొప్పి కాదు, బాగా ఆకలిగా ఉంది కడుపులో అని చెప్పి గగన్ అంటాడు. అవునా, మరి ఇప్పుడు ఎలాగా, ఇప్పుడు ఇక్కడ ఏమన్నా తిన్నాను దొరుకుతాయా అని చెప్పి అడవిలో అటు ఇటు నించొని చూస్తూ ఉంటుందన్నమాట భూమి. ఏం దొరుకుతాయా పాపం గగన్కి పెట్టాలి అన్నట్టుగా. ఇక గగన్ కూడా ఏమైనా దొరుకుతాయా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ ఒక చెట్టుకి ఇక తేనె తుట్టు కనిపిస్తుంది అనమాట. ఫుల్గా తేనె తీగలు ఉంటాయి. ఏ భూమి అటు చూడు, అది తేనె తొట్టు కదా అని చెప్పి అనగానే, అవును, వాటిని తరిమేస్తే అందులో తేనె ఉంటుంది కదా, ఆ తేనె మీరు తాగారనుకోండి కడుపు కూడా నిండుతుంది, ఆకలి తీరుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, మరి ఇప్పుడు ఏం చేద్దాము, ఈ తేనెని ఎలా పట్టాలి అని చెప్పి దీన్ని తేనెని పట్టడానికి ఏమైనా దొరుకుతుందా అని చెప్పి భూమి అటు ఇటు వెతుకుతూ ఉంటుందన్నమాట అడవిలో. ఇక అప్పుడు గగన్ ఈ తేనె తీగలు పోతే ఆ తేనె ఈజీగా తీసుకోవచ్చు కదా అని చెప్పి ఇక గగన్ ఏమీ ఆలోచించకుండా అక్కడ ఒక రాయి కనిపిస్తుందనమాట. ఇక రాయి చేతిలో తీసుకుంటాడు. ఇక అప్పుడే కొంత దూరంలో భూమి గమనిస్తుంది, ఇదేంటి ఈయన ఈ తలతిక్క చేతిలో రాయి తీసుకున్నాడు అని చెప్పి రాయితో కొడతాడా ఏంటి అని చెప్పి ఈ గగన్ని ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అనేలోపే ఇక గగన్ తన చేతిలో ఉన్న రాయిని ఆ తేనె తుట్టి వైపు విసురుతాడనమాట. ఏంటి అలా విసిరేసావు అని చెప్పి అనగానే, మరి అప్పుడే కదా అవి ఎగిరిపోతాయి, అప్పుడు మనం తేనె తీసుకోవచ్చు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అబ్బా ఇప్పుడు అవి మనం కొట్టాం కాబట్టి మన వైపే వస్తాయి అనగానే పద పరిగెడదాము అని చెప్పి గగన్ అంటాడు. ఏంటి పరిగెత్తేది, మనం ఎంత దూరం పరిగెత్తినా అవి మన వైపే వస్తాయి, మనం కుట్టేదాకా అవి వదిలిపెట్టవు, మనం వాటిని కలిపాం కదా అని చెప్పి అనగానే మరి ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పి గగన్ అంటాడు భూమితోని. అప్పుడు భూమి చేసేదేం లేదు, మనం కదలకుండా ఒక దగ్గర అలాగే నించున్నాం అనుకోండి ఇంకా అవేం మని కొట్టవు, అవే వెళ్ళిపోతాయి అనగా నిజమే నిజమేనా అని చెప్పి గగన్ చాలా కంగారుగా అంటాడు. అవును నిజమే, నా కళ్ళల్లో చూడండి, మీరు నేను మీ కళ్ళలో చూస్తాను, కదలొద్దు అని చెప్పి ఒకరినొకరు అలా పట్టుకొని ఇక అలా కళ్ళలో కళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక తేనెటీగలు వాళ్ళ దగ్గరకు వస్తాయి కానీ ఏమీ చేయకుండా అలాగే ఉండిపోతాయి. ఆ తర్వాత ఇక అలా కాసేపు అయ్యాక తేనెటీగలు మొత్తం వెళ్ళిపోతాయి అనమాట. ఇక ఆ తర్వాత తేనె దొరుకుతుంది కదా, ఇక చక్కగా భూమి అలాగే గగన్ ఆ తేనె తాగేసేసి ఇక మొత్తానికి మెయిన్ రోడ్ అయితే కనిపిస్తుంది. అమ్మ ఇంకా నా వల్ల అయితే కాదు, నేను నడవలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అటువైపుగా ఒక ఆటో వస్తుందన్నమాట, సర్వీస్ ఆటో. ఇక అయితే అందులో ఒకటే ఒక సీట్ ఉంటుంది. ఇక అప్పుడు ఏం చేద్దామా అని చెప్పి గగన్ ఫస్ట్ వెళ్ళి కూర్చుంటాడు ఆటోలో. ఇక భూమి రా కూర్చో అని చెప్పి ఇక తన ఒళ్ళో కూర్చోపెట్టుకుంటాడనమాట గగన్. భూమి ఏమో గగన్నే చూస్తూ ఉంటుంది. చిన్న చిన్న పిల్లని ఒళ్ళు కూర్చోపెట్టుకున్నట్టుగా చక్కగా ఇక నడుము చేసి అలా కూర్చుంటాడనమాట ఇటు గగన్ కూడా. ఇక భూమి ఏమో గగన్నే చూస్తూ ఉంటుంది. గగన్ మాత్రం అదంతా ఏం పట్టించుకోకుండా నార్మల్గా ఆటోలో కూర్చుని ఉంటాడనమాట. అంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి.